ఊరికి Avani Sudhi ఇసుకలా కలిపి ఊరికి చల్లి ఊరికి మిర్చి పెట్టేసినాను అంతే. ఆ నెల రోజులకు చూసుకుంటే ఎక్కడ ఒక చెట్టు కానీ చావలే,
మరి రెండోసారి బలం ఏమి ఇచ్చారు మళ్ళీ నెల వరకు?
ఏమీ లేదు మేడం. చెట్టు బాగుంది, ఇంక బలం కట్టలు అవన్నీ అవసరం లేదు నాకు. మనకి కలుపు తీసే వచ్చిన కూలీళ్ళు ఏం నేల ఇట్లా కట్టి గుర్జి కట్టి ఇట్లా అంటే నేలంతా బాగా స్మూత్ గా ఉంది. వాళ్ళు ఏరే వాళ్ళు మా నాయమ్మ కూలిపోతుంది, వాళ్ళకి ఎంత నేలంతా గట్టి బారిపోయి కలుపు సాగదనమాట. మాది మూడు రోజులు కట్ చేసినారు మేడం. 8-8 మంది 3 రోజులు కట్ చేసినారు. ఇంకా అప్పుడే నేను నిర్ధారణ చేసుకుంటే ఎవరి శుద్ధి నీటికూడదు, ఎవరు ఎన్ని మందులు చెప్పినా కూడా అంటే నేను మాది వాళ్ళది మా ఎక్కడది ఒకే రోజు చేసిన చెట్టు ఇట్లా లేదు, వాళ్ళు ఎర్రబారిన చెట్టు, మా ఎక్కడలో గ్రోత్ లేదు.
ఓకే. ఎకరానికి ఎన్ని క్వింటాలు అవుతూ ఉన్నాయి ఇంతకు ముందు వచ్చేసి?
ఇంతకు ముందు అయితే ఒక 60-70 సంచులు అయితే ఎక్కువ మేడం 5 ఎకరాలకి కలిసి. ఈసారి ఎక్కువ అవుతుంది. ఇంకా ఇప్పుడు ఎకరాకి 25 కట్టలు 25 సంచులు గ్యారెంటీకి అవుతుంది నాది. ఈసారి చెట్టు సావలేదు, నాకంటే హ్యాపీగా ఉంది. 5 ఎకరాల మీదకి ఒక 10-12 కట్టలు వాడతాము. మళ్ళీ కలుపు తీసేటప్పుడు నీళ్ళు తడేసేటప్పుడు అప్పుడు ఒక 10-15 50 రోజులు అవుతుంది ఇది పల్లి ఒకే తడి అందించింది. మామూలుగా అయితే నెలకు 3 తడులు సింగులార్లకు మనం వేసేది. యూట్యూబ్లో చూసి మిర్చికి ఒకసారి ఇది ఏడిది బాగుంది అని ఒకసారి ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాను మేడం. తెప్పించుకొని దుక్కిలోకి వేసిన చెట్టు బాగా ఇది ఏరుకుళ్ళు కాండం కుళ్ళు కొట్టి నిరుడు అంత నున్నకి వెళ్ళిపోయింది మేడం. వాడితే ఏరుకుళ్ళు కాండం కుళ్ళు ఒక చెట్టు కానీ ఎక్కడ పోలే పోలే చనిపోలే, చెట్టు అనేది చనిపోలే.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం తాలూకా చెట్టూరు మండలం కైరేవు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రామకృష్ణ గారు ఉన్నారు. ఈ సంవత్సరం వేరుశనగ మిర్చికి Mutate company Avani Sudhi Praanya Cheeto వాడారు.
మీరు
దీనిలో ఏమేమి మార్పు గమనించారనే విషయం తన మాటలో తెలుసుకుందాము. మీరు మొత్తం ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తూ ఉంటారు?
ఈ పల్లి 5 ఎకరాలు మేడం, మిర్చి ఒక 2 ఎకరాలు సాగు చేసినాం మేడం. యూట్యూబ్లో చూసి మిర్చికి ఒకసారి ఇది ఏడిది బాగుంది అని ఒకసారి ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాను మేడం. తెప్పించుకొని దుక్కిలోకి వేసిన చెట్టు బాగా ఇది ఏరుకుళ్ళు కాండం కుళ్ళు కొట్టి నిరుడు అంత నున్నకి వెళ్ళిపోయింది మేడం. నిరుడు వేయలే మేడం, నేను తెలియక వేయలే.
పోయిన సంవత్సరం
ఈసారి చూసి మిర్చి వాడా చూద్దాం ఎట్టెట్లు ఉంటుంది అంటే వాడితే ఏరుకుళ్ళు కాండం కుళ్ళు ఒక చెట్టు కానీ ఎక్కడ పోలే పోలే చనిపోలే, చెట్టు అనేది చనిపోలే.
అసలు మామూలుగా ఎన్నిసార్లు ఇస్తారు మిరపకి మీరు ఫర్టిలైజరు?
ఒక 3 సార్లు పెడతాం మేడం. 12 కట్టలు 13 కట్టల వరకు 2 ఎకరాలకి కలిసి పెట్టినాక ఒక వారము 15 రోజులు నెల వరకు బాగుంటుంది అంతే. మళ్ళీ తిరిగి ఎర్రబడిపోతాయి. ఈ నలుపు బాగా వచ్చింది, బాగా గ్రోత్ బాగా వచ్చింది, బాగా లాకులు గనుపులు బాగా గనుపుకే బాగా కాపు వచ్చింది మేడం.
మరి శనగ ఈ 5-6 సంవత్సరాలు వేసేటప్పుడు ప్రతిసారి ఎన్ని కట్టలు వాడేవాళ్ళు దీనికి?
దీనికి ఒకసారి ఈ పల్లీలు ఎత్తేటప్పుడు ఒక 10 కట్టలు వాడతాం మేడం. 5 ఎకరాల మీదకి ఒక 10-12 కట్టలు వాడతాము. మళ్ళీ కలుపు తీసేటప్పుడు నీళ్ళు తడి వేసేటప్పుడు అప్పుడు ఒక 10-15 50 రోజులు అవుతుంది ఇది పల్లి ఒకే తడి అందించింది.
మామూలుగా ఎన్ని తళ్ళు ఇయ్యాలి?
మామూలుగా అయితే నెలకు 3 తడులు సింగులర్లకు మనం వేసేది.
మరి రెండోసారి బలం ఏమి ఇచ్చారు మళ్ళీ నెల వరకు?
ఏమీ లేదు మేడం, నాకు చెట్టు బాగుంది, ఇంక బలం కట్టలు అవన్నీ అవసరం లేదు నాకు. Avani Sudhi ఈ పల్లెలు ఇచ్చేటప్పుడే 5 కట్టలు తీసుకొని బలం కట్టలు ఆ దాంట్లో కలిసి Avani Sudhi బలం కట్టలు చల్లేసినాను. అప్పుడే ఒక నెలకి పల్లెలు ఇస్తామని వాడినా. మనకి కలుపు తీసే వచ్చిన కూలీళ్ళు ఏం నేల ఇట్లా కట్టి గుర్జి కట్టి ఇట్లా అంటే నేలంతా బాగా స్మూత్ గా ఉంది. వాళ్ళు ఏరే వాళ్ళు మా నాయమ్మ కూలిపోతుంది, వాళ్ళకి ఎంత నేలంతా గట్టి బారిపోయి కలుపు సాగదనమాట. మాది 3 రోజులు కట్ చేసినారు మేడం, 5 ఎకరాలు.
అయిపోయింది.
8 మంది 3 రోజులు కట్ చేసినారు.
మామూలుగా ఎకరానికి 5 ఎంతమంది పడుతున్నారు?
ఎకరానికంటే 10 మంది కూడా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు ఎకరాకి.
వాడుకోవచ్చు అంటారు మరి రైతులు?
వాడుకోవచ్చు మేడం, రైతులు నమ్మకంగా వాడుకోవచ్చు. అట్లే
అంటే మొత్తం 5 ఎకరాల మీద ఎన్ని కట్టలు వాడతారు?
నేను ఈ 5 ఎకరాలకి కలిసి ఒక 15 కట్టలు వాడేవాడు. ఫస్ట్ దుక్కిలకి ఒక 8 వాడుతుంటే పల్లీలు ఇత్తేతాడు.
ఇప్పుడు 10
అదే 8 కట్టలు కాదని మళ్ళీ ఒక 15 కట్టలు కలుపు తీసే ముందు మొత్తానికి ఒక 20-25 వరకు వాడుతుంటే ఇప్పుడు ఒక 5 కట్టలు ఆమె శుద్ధిలో కలుపుకొని మందు కట్టలో కలుపుకొని ఉగ్గినాను అంతే.
ఎకరానికి ఎన్ని క్వింటాలు అవుతూ ఉన్నాయి ఇంతకు ముందు వచ్చేసి?
ఇంతకు ముందు అయితే ఒక 60-70 సంచులు అయితే ఎక్కువ మేడం 5 ఎకరాలకి కలిసి. ఈసారి ఎక్కువ అవుతుంది. ఇంకా ఇప్పుడు ఎకరాకి 25 కట్టలు 25 సంచులు గ్యారెంటీకి అవుతుంది. అది 6 నెలలకి ఒక పంట, సంవత్సరానికి 2 పంటలు తీస్తాము.
ఎట్లా?
ఇప్పుడు పెట్టిన దానికి పెట్టేసినాము, చెట్టు కానీ అంతా బాగుంది. ఇంకా ఈడు వచ్చేటప్పుడు మీరు ఇట్లా దాపక్కల ఉంది కదా, అది మాది వాళ్ళది మా ఎక్కడిది ఒకే రోజు చేసిండు. చెట్టు ఇట్లా లేదు, వాళ్ళు ఎర్రబారిన చెట్టు, మా ఎక్కడలో గ్రోత్ లేదు.
ఓకే.
ఈసారి చెట్టు సావలేదు, నాకంటే హ్యాపీగా ఉంది. ఎన్నెన్ని వాడినాను కానీ ఇట్లా రిజల్ట్ నాకు పక్కా కనబడేది ఏమని శుద్ధి ఒకటి. ఎంతమంది చెప్పినారు రైతులు దండిగుండారు మా తోటలోన, ఆ మందు ఆడు ఈ మందు ఆడు అని చెప్పినారు.
దమ్మిల.
ఏరుకుళ్ళకి కాండం కుళ్ళకి అంటే ఎవరి మాట వినలేదు నేను. ఊరికి ఆమె శుద్ధి ఇసుకలా కలిపి ఊరికి చల్లి ఊరికి మిర్చి పెట్టేసినాను అంతే. ఆ నెల రోజులకు చూసుకుంటే ఎక్కడ ఒక చెట్టు కానీ చావలే. ఇంకా అప్పుడే నేను ఆ నిర్ధారణ చేసుకుంటే ఏమని శుద్ధి నీటకూడదు, ఎవరు ఎన్ని మందులు చెప్పినా కూడా అంటే నేను.